ఎక్కడిదే ఈ కొత్త సైకిల్, డబ్బులన్నీ తగలేస్తున్నారా అని చెప్పేసి కాలు లేపబోతుంటుంది. ఏయ్, నా సైకిల్ మీద కాలు వేసావో నీ మర్యాద దక్కదు అని చెప్పేసి శౌర్య వాళ్ళ నాయనమ్మని ఎదిరిస్తూ ఉంటుంది. శౌర్య తప్పు అని చెప్పేసి, చిలక పలకవే పలకవే అంటే చిలక పలుకులు పలికినట్టు నీ చేత ఎవరు అనిపిస్తున్నారో నాకు తెలుసే. ఇదిగో ఇది నా ఫ్రెండు కాబట్టి నువ్వు దాన్ని ఏమనకూడదు. నేనే అంటున్నాను, మా అమ్మ నాకేం చెప్పలేదు. అమ్మ నా ఫ్రెండ్కి సైకిల్ చూపించొస్తాను ఎమ్మటే, తొందరగా రమ్మ అని చెప్పేసి దీప అంటుంది. శౌర్య అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. శౌర్య వైపు చూస్తూ, నువ్వు దానికి వసపోసి పెంచావే, కానీ అది పేరుకే నా కొడుకు కూతురు, కానీ బుద్ధులు మొత్తం నీవే అనగానే మంచిదే కదా, మంచిది మంచిదే, మొగడు కానీకుండా పోయినా నీకు మంచిదే, సర్లే నేను బయటికి వెళ్ళొస్తాను అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. దీప అక్కడ జరిగిన విషయం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. కార్తీక్ దీపాన్ని కలవటం, అలా నేను ఎంత మర్చిపోదామన్నా మర్చిపోకుండా గుర్తు చేస్తున్నాడు అని చెప్పేసి అంటూ ఉంటుంది దీప. ఇక కార్తీక్ దీప కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక్కడే ఉండే ఎక్కడికి వెళ్ళింది ఇంతలోనే, ఖచ్చితంగా ఇవాళ దీపాన్ని పట్టుకోవాలి, నన్ను క్షమించమని అడగాలి, కానీ తనని ఎప్పటికీ క్షమించను అని దీప అనుకుంటూ ఉంటుంది. ఈలోపే వడ్డీ శంకర్ అక్కడికి వస్తాడు. ఆ శంకర్ సార్ చెప్పండి అనగానే, ఏంటి దీప నా బండి సౌండ్ అనగానే మెత్తొచ్చేది రాలేదా అనగానే బయటికి వెళ్ళింది, మంచినీళ్ళు ఇవ్వా దాహంగా ఉందని దీప లోనికి వెళ్ళి మంచినీళ్ళు ముంచుకొని వచ్చేసరికి పక్కనే వెనక నుంచి వచ్చి దీప మీద చేయి వేయబోతూ ఉంటాడు. అలా దగ్గరికి రాగానే దీప ఒక్కసారిగా ఏంటి సార్ ఇలా వచ్చారు, అదే దాహం వేస్తుంది, ఇదిగో తాగండి అని చెప్పేసి అనగానే మంచినీళ్ళు తీసుకొని తాగి, చూడు దీప నీ భర్త చేసిన అప్పు నువ్వు ఎలాగో తీర్చలేవు, నాకు వడ్డీ అవసరం ఉంది, నువ్వా తీర్చలేవు, కాబట్టి మన ఇద్దరం ఒక అండర్స్టాండింగ్కి వస్తే బాగుంటుంది. ఏంటి సార్ అది అని చెప్పేసి దీప అడుగుతూ ఉంటుంది. నాకు డబ్బు అవసరం, నువ్వు తీర్చలేవు, కాబట్టి నీ మొగుడు స్థానం నాకు ఇస్తే నేను మర్చిపోతాను అని చెప్పగానే దీపక్ కోపం వచ్చి చెంప లాగి చెంప పగల కొడుతుంది. ఆ దెబ్బతో అతను వచ్చి బయటపడతాడు. ఏంటే నన్నే కొడతావా అని చెప్పేసి అనగానే ఈలోపే వాళ్ళ అత్త వస్తుంది. ఏం జరిగింది ఏం జరిగింది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అది అని అతను చెప్పబోతున్నా కానీ ఇతను నీ కొడుకు స్థానం ఇవ్వమని అడుగుతున్నాడు అత్త అనగానే, బద్మాష్ ఎంత బాగా ఆడవాళ్ళ ఇంట్లోకి వచ్చి ఎంత నీచంగా మాట్లాడతావురా, నా కొడుకు మాకు సంబంధమే లేదు, అయినా మేము అడిగితే ఇచ్చావా, చేతకాని వాడు డబ్బు ఎందుకు ఇచ్చావు, అసలు మా ఇంటికి ఎందుకు వస్తున్నావురా నువ్వు, ఇంకొకసారి ఈ వీధిలో కనపడ్డా నా కోడల గురించి తప్పుగా అడిగిన చెంప పగలగొట్టడం కాదు నిలువున చంపి ఉప్పు పాత్ర వేస్తా, ఏమనుకుంటున్నావేమో, ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇంకోసారి ఈ వీధిలో అవపడ్డావంటే నీ తోడకలు తీస్తాను అని చెప్పేసి దీప అత్తగాను సపోర్ట్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక శంకరం వదిలిపెట్టనే, నిన్ను వదిలిపెట్టను, నన్నే చెంప పగలగొడతావా, నీ బతుకు మీదనే నేను కొడతానే అని చెప్పేసి అంటాడు. మరి దీప జీవితం శంకర్ ఆగం చేస్తాడా ఏం?